ఓం హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతస్యామస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం. సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ why నమో నమః. భవే నాథ భవే భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మహాన్మనాయ నమః. అఘోరేభ్య అఘోరేభ్యో ఘోర్ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. గణపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, సర్వాయ నమః, సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతస్యామస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం. సజ్జో జాతం ప్రపద్యామి సజ్జో జాతాయ why నమో నమః. భవే నాథ భవే భవోద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో రుద్రాయ నమో కాలాయ నమో కలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమో సర్వభూతదమనాయ నమో మహాన్మనాయ నమః. అఘోరేభ్య అఘోరేభ్యో ఘోర్ఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం విరాగినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కవర్ధనే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణినే నమః, ఓం ఖట్వాంగినే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శిపివిష్ఠాయ నమః, ఓం అంబికానాథాయ నమః అంబికానాథాయ నమః ఓం శ్రీకంఠాయ నమః ఓం భక్తవత్సలాయ నమః ఓం భవాయ నమః ఓం సర్వాయ నమః ఓం త్రిలోకేశాయ నమః ఓం శశికంఠాయ నమః ఓం శివప్రియాయ నమః ఓం ఉగ్రాయ నమః ఓం కపాలినే నమః ఓం కామార్యే నమః అంధకాసురసుధనాయ నమః ఓం గంగాధరాయ నమః ఓం లలాటాక్షాయ నమః ఓం కాలకాలాయ నమః ఓం కృపానిధయే నమః ఓం భీమాయ నమః ఓం పరమహస్తాయ నమః ఓం మృగపానయే నమః ఓం జటాధరాయ నమః ఓం కైలాసవాసినే నమః ఓం కవచనే నమః ఓం కఠోరాయ నమః ఓం త్రిపురాంతకాయ నమః ఓం వృషాంకాయ నమః ఓం విశ్వారూఢాయ నమః ఓం భస్మోద్ధూలిత విగ్రహాయ నమః ఓం సామప్రియాయ నమః సర్వమయాయ నమః త్రయీమూర్త్యే నమః ఓం అనేశ్వరాయ నమః ఓం సర్వజ్ఞాయ నమః ఓం పరమాత్మనే నమః ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః ఓం అభిషే నమః ఓం యజ్ఞమయాయ నమః ఓం సోమాయ నమః ఓం పంచవక్త్రాయ నమః ఓం సదాశివాయ నమః ఓం విశ్వేశ్వరాయ నమః ఓం వీరభద్రాయ నమః ఓం గణనాథాయ నమః ఓం ప్రజాపతే నమః ఓం హిరణ్యరేతసే నమః ఓం దుర్జోక్షాభ్యాయ నమః ఓం గిరీశాయ నమః ఓం గిరీశాయ నమః ఓం అనఘాయ నమః ఓం భుజంగభూషణాయ నమః ఓం భర్గాయ నమః ఓం గిరిధన్మనే నమః ఓం గిరిప్రియాయ నమః ఓం కృత్యవాసినే నమః ఓం పురారాధ్యే నమః ఓం భగవతే నమః ప్రమాధాధిపాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం సూక్ష్మతరవే నమః ఓం జగద్వ్యాపినే నమః ఓం జగద్గురవే నమః ఓం వ్యోమకేశాయ నమః ఓం మహారాత్రే ఓం ప్రప్రయస్మాత్మభ్యంతతో భగవాయ దస్వ ఓం ప్రత్యక్షమయోనశక్తం తమేంద్ర విష్ణురణ సంచరేమ నాకశ్చ ప్రథమనిసంవసానో ఓం సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హరతు మే పాప దోర్వాదస్వప్రణాశనే కాండా కాండ ప్రణాహం దేవరి సపరే సపరే.
తత్పురుషాయ విద్మహే సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ. దేవత్యాः యజమానస్య సంపూర్ణ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభిసిద్ధి ద్వారా శ్రీ భవానీ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తథాస్తు. యో వైతాం బ్రహ్మణో వేద అమృతేన వృతాంబరేం తస్మై దేవేంద్రియ ప్రతిష్టతే.
ఓం నమః శివాయ. ఈ యొక్క స్ఫటికలింగము మానసరోవరం నుంచి తెప్పించబడింది. దీనికి ఒక విచిత్రమైన గాథ ఉంది. ఇది స్ఫటికలింగము చేపించడానికి వనజ గారు అని వాళ్ళ ఆడపడుచు గారు ఇప్పుడు వచ్చారు, ఇక్కడ కూర్చున్నారు లక్ష్మి గారు అనేసి. వనజ గారు పాండురంగరావు గారు వచ్చి వాళ్ళకు ఒక మంచి విషయము జరిగింది, ఒక విచిత్రమైన ఘటన జరిగింది. అప్పుడు మీరు ఏం కావాలని కోరుకుంటున్నారు నన్ను అడిగితే, నాకు స్ఫటికలింగం కావాలి అన్నాను. అది చాలా ఖరీదైనది కదా అని అడిగారు ఆవిడ. సరే మీరు అప్పుడు ఆవిడ రెడ్డి కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నారు. మరి చాలా ఖరీదవుతుందేమో మీరు ఆలోచించుకోండి, మరి మీ పని అయింది, మీరు దక్షిణ అడిగినారు కాబట్టి నేను దీన్ని అడుగుతున్నాను, బాబా అడుగుతున్నారు అంటే అలాగే అని చెప్పింది. చెప్పిన తర్వాత స్ఫటికలింగానికి ఎంత అవుతుంది అని స్ఫటికలింగాన్ని పిలిపి ఇక్కడ తెప్పించినాము. తెప్పిస్తే లింగము సుమారుగా 18 ఇంచెస్ ఉండింది అంతే. అది 18 ఇంచెస్. స్ఫటికం ఏమంటే మీరు ఏం చూసినా మళ్ళీ దాని వైపు లైట్ బయట నుంచి వెనక వెనక నుంచి బయట మనకు కనిపిస్తూ ఉండింది. అటువంటి స్ఫటికలింగంలో మాకు ఏమైందంటే అది చూసిన వెంటనే చాలా సంతోషమైపోయి దానికి అమౌంట్ కూడా పే చేసేసారు మేడం గారు. అప్పుడు దాని ఖరీదు 5.5 లక్షలు ఉండింది. నేను రెడీగా ఉన్నానని చెప్పేసి అమౌంట్ పే చేసేసి పంపించేశారు. అంత అయిపోయింది. విగ్రహము మేము అక్షయ తృతీయకు ప్రతిష్ట పెట్టుకున్నాము. అక్షయ తృతీయకు ప్రతిష్ట పట్టుకున్న సమయంలో అప్పుడేమైంది, ఆ రోజు అక్షయ తృతీయ రోజు అంటే ముందు మేము ధాన్యాదివాసము జలాదివాసం అన్నీ చేస్తుంటాము. అది చేస్తున్నప్పుడు స్ఫటికలింగము తీసి చూసేటప్పటికి ఇదేంటి మేము చిన్నది కదా, 1.5 ఫీట్ కూడా లేదు, ఇదేంటి ఇంత పెద్దది ఎక్కడి నుంచి వచ్చింది అని దాన్ని ధాన్యాదివాసం చేస్తున్నప్పుడు చూసాము. చూస్తే ఇది ఇంత పెద్ద లింగం వచ్చింది. కానీ లింగం రాకముందే ఈ యొక్క నంది వచ్చి ఒకరు గిఫ్ట్ ఇచ్చేసినారు. మేము బాబా దగ్గర లింగం పెడతాము, నంది పెడతాము, ఇక్కడున్న నందినే పైన బాబా దగ్గర పెట్టాల్సి వచ్చింది. శివుడి దగ్గర ఎలాగైతే నంది ఉంటుందో బాబా దగ్గర కూడా నంది తప్పనిసరిగా, అంటే శివస్వరూపంగానే బాబాను కొలుస్తారు కాబట్టి అక్కడ నంది తప్పనిసరిగా బాబా ఎదురుగా నంది పెట్టవలసి వస్తుంది ఇక్కడ. అందుకని ఎవరైనా గోత్రం తెలియని వాళ్ళకు కూడా మేము శివసాయి గోత్రం అని చెప్తాము. నంది వచ్చి కూర్చున్న తర్వాత అందరు అడిగినారు, లింగం చూస్తే ఇంత చిన్నది, నంది చూస్తే ఇంత పెద్దది, ఏమిది విషయము అనేసి. సరే అప్పుడు ఇంకా గుడి కూడా కాలేదు, నంది వచ్చి లోపల కూర్చున్నారు. విగ్రహం తీసినాము. తీసిన తర్వాత వాళ్ళకి అడిగినాము, మేము చూసిన విగ్రహం ఇది కాదు కదా, మరి మీరేమి ఇది పంపించినారంటే, ఆ పంపించిన ఆయన అమ్మగారు కాఠ్మండు వాళ్ళేమో దీన్ని కోరుకున్నారు, మీది కాఠ్మండుకు పోయింది, కాఠ్మండుది మీకు వచ్చింది. ఇది 2.5 ఫీట్ ఉంది, పాన్పట్ట చూస్తే 3 ఫీట్ ఉంది, చాలా పెద్దది ఇది. మా గుడి ఎక్కడ ఇంత చిన్న, ఇంత పెద్ద గుడి, విగ్రహానికి ఇంత చిన్న గుడి, మేము ఇంత అని ఇంత గుడి కట్టుకున్నాము. ఈ గుడి కట్టడంలో కూడా నేను స్కూల్ నుంచి వచ్చి నెక్స్ట్ డే అర్లీ మార్నింగ్ నేను 5:30కంతా అభిషేకం చేసి వెళ్ళిపోయేదాన్ని శివుడికి. గుడి లేదు అప్పుడు. గుడి కట్టడానికి ఏం చేయాలి అని అంటే అప్పుడు వనజా గారు నీవు ఆలోచన చెయ్యి, నేను సహాయం చేస్తాను అన్నారు. అప్పుడు బాబా గారు ఎలా కట్టించాలో, ఇది అంతా గవర్నమెంట్ ల్యాండ్, నన్ను పట్టుకుంటారు, ఏం చేయాలి అనుకున్నాను. పొద్దున్న లేచి వచ్చేటప్పటికి అన్ని చీపురు పుల్లలు పెట్టి ఉన్నాయి ఇక్కడ, ఈ షేప్లో చీపురు పుల్లలు ఉన్నాయి, టెంకాయ చీపురు పుల్లలు. సెంటర్లో లింగము అక్కడ వచ్చేటట్టు చీపురు పుల్లలు అలా అమర్చారు. ఇలాగా అక్కడ లింగము, స్ఫటికలింగము అక్కడ ప్రతిష్ఠ చేసి తర్వాత ఆలయం కట్టడం అయింది. ఆలయం కట్టి దానికంతా కూడా దాత వచ్చి ఆ యొక్క లింగము, ఆ తర్వాత గుడి దాత అంతా కూడా పాండురంగారావు గారు వనజ, ఇప్పుడు ఆయననే ఆరోగ్య పరిస్థితి బాగాలేదని వాళ్ళ అక్కయ్య గారు చెల్లెలు గారు వచ్చారు అభిషేకం చేయించుకోవడానికి, వాళ్ళదే లింగం ఇది. ఇలాగా స్ఫటికలింగేశ్వరుడు ఇది మానసరం నుంచి కాఠ్మండు వాళ్ళు తెప్పించుకుంటే ఇప్పుడు వాళ్ళు అన్నారు, నాయనా మాకు అంత డబ్బులు లేవు, ఇది చాలా కాస్ట్లీ అంటే, ఇప్పుడు ఒకటే అన్నారు, భగవాన్ కా ఇచ్చా, ఈశ్వర్ కా ఇచ్చా కైసా హై మాతాజీ వైసీ హోగా, ఆప్ చింతా మత్ కరో, ఆప్ పూజా కరాలో. అలాగా పెద్ద విగ్రహానికి చిన్న ఆలయం కట్టించుకున్నాడు. తర్వాత మా కార్పొరేటర్ గారు మొన్న వచ్చినప్పుడు నాకు స్థలం సరిపోవట్లేదు, ఇక్కడ దాదాపు 5,000 మంది 6,000 మంది శివరాత్రికి వస్తారు, ఏం చేయాలి అంటే వెంటనే ఆయన నాకు ఇది కట్టించుకోండి అనేసి నాకు ఇది ల్యాండ్ శాంక్షన్ చేయడం అనేది. ఈ యొక్క ఆలయ నిర్మాణానికి మా చైర్మన్ గారు అప్పుడు అంటే ఆయన ఉప సర్పంచ్గా ఉన్నారు, దర్గా దయాకర్ రెడ్డి గారు, ఈయన తర్వాత కొల్తూరు కుమార్ గారు ఇప్పుడు మీరు చూశారు, ఆయన తర్వాత సతీష్ గౌడ్ అని వార్డు మెంబర్గా ఉన్నారు ఇప్పుడు ఇక్కడికి. వీళ్ళందరూ అప్పటి సర్పంచ్ గారు ఆంజనేయ గౌడ్ అనేసి అందరూ కూడా సహకరించి నాకు స్థలం కేటాయించడం వల్ల భక్తుల సహకారంతో ఆ యొక్క శివ వెంకటేశ్వర ఆలయమేమో నా ద్వారా కట్టబడింది. నాకు వచ్చిన అమౌంట్ నేను మొబిలైజ్ చేసుకుని నా పెన్షను మొత్తము నాకు వచ్చిన అప్పులన్నీ చేసుకుని నేను వెంకటేశ్వర స్వామి గుడి ఆలయం కట్టాను. విగ్రహదాతలు వేరే ఉన్నారు. శివాలయము మొత్తం కూడా వనజ పాండురంగారావు గారు, వనజ గారు మొత్తం ఆవిడే మెయింటైన్ చేస్తున్నారు. ఈ విధంగా ప్రతి శివరాత్రికి దాదాపు 10,000 మంది వస్తారు. అలాగే నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా బాగా జరుగుతుంది. ప్రతి కార్తీక సోమవారం రాజు చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఇక్కడ అద్భుతమైన కార్యక్రమాలు. ప్రతి మాస శివరాత్రికి స్వామికి అన్నాభిషేకం అవుతుంది. ప్రతి కార్తీక సోమవారం, ప్రతి సోమవారం కూడా మళ్ళీ ప్రదోషకాలంలో అభిషేకాలు, పొద్దున్న అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ విధంగా శివాలయాన్ని అభివృద్ధి చేసుకుంటూ ఎక్కువ మంది భక్తులు శివాలయంలో ఈశాన్యంలో ఉంది కాబట్టి చాలామంది భక్తులు శివాలయానికి వస్తుంటారు. ఈ విధంగా ఈ యొక్క శివాలయం యొక్క ప్రశస్తము నలుమూలలా ప్రాకి ప్రతి ఒక్క ఈ స్ఫటికలింగేశ్వరుడు అందరినీ దీవిస్తూ ఇక్కడ ఈశాన్యంలో నేనున్నాను భయపడొద్దండి అని కూర్చొని మమ్మల్ని దీవిస్తున్నాడు. నంది ఆయన సేవలో నిత్యం ఉంటూ మనల్ని అందరూ దీవిస్తున్నారు. ఓం నమః శివాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.